హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. జైళ్లలో మగ్గేటువంటి వాళ్ళలో అత్యధిక మంది రిమాండ్ ఖైదీలుగా ఉండేటువంటి వాళ్ళే ఉంటున్నారు. ఈ రిమాండ్ ఖైదీలు అంటే వాళ్ళకి వాళ్ళ కేసుల్లో విచారణ పూర్తయ్యి శిక్షలు పడి శిక్షలు పడ్డటువంటి వాళ్ళు ఖై జైళ్ళకు పోతారు. కానీ ఏదైనా ఒక కేసులో నేరారోపణలు ఎదుర్కొన్నప్పుడు ఆ నేరారోపణ సమయంలో పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు బెయిల్ పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. పూర్తి స్థాయి విచారణ తర్వాత కోర్టులో వాళ్ళకి శిక్షలు పడితే జైలుకు వెళ్తారు. కానీ రిమాండ్కు సంబంధించినటువంటి దాంట్లో కూడా సరైన సమయంలో బెయిల్ పొందలేక, బెయిల్ కోసం కోర్టులకు వెళ్ళలేక, ఒకవేళ బెయిల్ వచ్చినా వాళ్ళకు షూరిటీలు సమర్పించలేక, కొంత షూరిటీ సమర్పించాలని ఆ విధంగా అసలు న్యాయపరమైనటువంటి సహకారము పొందేటువంటి అవకాశాలు లేక, ఆర్థికపరమైన ఇబ్బందులు, వీటి వల్ల జైళ్లలో మగ్గేటువంటి వాళ్ళ సంఖ్య చాలా అధికంగా ఉంటుంది. ఈ విషయమైన సుప్రీంకోర్టు కూడా ఒకసారి ఆవేదన వ్యక్తం చేసింది అన్ని రాష్ట్రాలకు కూడా. అసలు మీ మీ జైళ్లలో పూర్తి శిక్షపడ్డ ఖైదీలు ఎంతమంది ఉన్నారు, రిమాండ్ ఖైదీలు ఎంతమంది ఉన్నారు, అసలు రిమాండ్ ఖైదీలు ఎందుకు ఎక్కువ మంది ఉంటున్నారు, వాళ్ళని ఏమైనా రిలీజ్ చేయటానికి ఏదైనా సరే ఒక మార్గాన్ని ఒకసారి ఆలోచించండి అనేటువంటి దాని మీద కూడా. ఎందుకంటే ఏదైనా ఒక నేరం జరిగినప్పుడు నేరారోపణలే వాళ్ళ మీద ఉండేది. పూర్తిగా కోర్టులో విచారణ జరిగి శిక్ష పడితే మాత్రమే వాళ్ళు నేరస్తులు అవుతారు. అప్పటి వరకు నిందితులు మాత్రమే. ఆ నేరారోపణ రుజువు కాకముందే వాళ్ళు శిక్ష అనుభవించడం అనేటువంటిది అది కరెక్ట్ కాదు మన న్యాయ సూత్రాల ప్రకారంగా. ఈ విషయమైన సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు చెప్పింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఏదైతే జీవిత ఖైదు అనిపించేటువంటి వాళ్ళు కేంద్ర కారాగారాలు ఉంటాయి, కడప, రాజమండ్రి, విజయవాడ, ఈ విధంగా కేంద్ర కారాగారాలు కొన్ని ఉంటాయి. అవి కాకుండా నెల్లూరు, ఈ కేంద్ర కారాగారాలు, అదేవిధంగా జిల్లా కారాగారాలు, లేకపోతే సబ్ జైళ్ళు, ఇవన్నింటిలో కలిపితే ఏడు వేల ఆరు వందల తొంభై మూడు మంది ఖైదీలు ఉంటే వాళ్ళల్లో కేవలం శిక్ష పడినటువంటి వాళ్ళ సంఖ్య రెండు వేల ఐదు వందల పదకొండు మంది మాత్రమే. శిక్ష పడకుండా నేరోప నేరారోపణలు ఎదుర్కొంటూ రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఐదు వేల మంది పైగా ఉన్నారు. వీళ్ళలో తీవ్ర నేరాలు చేసినటువంటి వాళ్ళైతే పంతొమ్మిది వందల పది మంది ఉన్నటువంటి పరిస్థితి. అంటే తీవ్రమైన నేరాలు చేసినటువంటి వాళ్ళ సంఖ్య ఇరవై ఐదు శాతం ఉంటుంది మొత్తం ఖైదీలకు సంబంధించినటువంటి విషయాలు. అయితే గంజాయి స్మగ్లింగు, వీటికి సంబంధించినటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఈ నిరోధక చట్టం ఎన్డీపీఎస్ ఉంది. దీని ప్రకారంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు పదిహేడు వందల ముప్పై తొమ్మిది మంది ఉంటే రాష్ట్రంలో వాళ్ళల్లో పదహారు వందల మంది రిమాండ్ ఖైదీలే ఉన్నారు. ఈ విధంగా బెయిల్ పొందలేకపోవటం, వాళ్ళకు బెయిల్ అవకాశాలు రాకపోవటం, ఇట్లాంటి తప్పు చేసినప్పుడు ఎవరైనా శిక్ష అనుభవించాల్సింది. ఎప్పుడు వాళ్ళ నేరారోపణలు రుజువయ్యి కోర్టులో శిక్ష వేస్తే అప్పటి వరకు వాళ్ళు బెయిల్ పొందొచ్చు. బెయిల్ తీసుకొని వాళ్ళు న్యాయ పోరాటం చేసుకునే దానికి అవకాశం ఉండొచ్చు. కొన్ని చిన్న చిన్న ఆస్తి తగాదాలు ఉంటాయి. వాటిలో పదకొండు వందల యాభై మంది ఇప్పుడు జైళ్ళలో ఖైదీలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మైనర్ల మీద ఘోరాలు చేసిన నేరాలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఏం తక్కువ లేరు. ఆంధ్రప్రదేశ్ జైల్లో ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు మైనర్ బాలికలు వీళ్ళ మీద. హత్యాయత్నం కేసులకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక నాలుగు వందల యాభై మంది వరకు ఉన్నారు. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించినటువంటి కేసులు నమోదైనటువంటి వాళ్ళు ఈ వీళ్ళు కూడా జైళ్లలో మగ్గుతున్నటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అయితే వీళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా రిమాండ్ ఖైదీలుగా ఉండేటువంటి వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి వాళ్ళు లాయర్లను పెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటే ప్రభుత్వమే కోర్టును గిన కోర్టుకు ఆ విషయం తెలియజేస్తే కోర్టే వాళ్ళకి న్యాయవాదిని కేటాయించేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ద్వారాగా న్యాయ సహాయం పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఈ విధంగా జైళ్లలో మగ్గేటువంటి వాళ్ళల్లో అత్యధిక శాతం మీరు గమనిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే ఉంటారు. ఇది కులాల వారీగా కూడా కొంత లిస్టు ఇప్పటికే కొన్ని దేశవ్యాప్తంగా కూడా కొంత లిస్టు సేకరించడం, కొన్ని సర్వేలు చేయటం అనేటువంటిది కూడా జరిగింది. ఎందుకు ఉంటారు వీళ్ళు? పేద వర్గాలుగా ఉంటారు. వాళ్ళ మీద నేరారోపణలు వస్తే వాటికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి సహాయం పొందేటువంటి పరిస్థితులు, బెయిల్లు పొందేటువంటి పరిస్థితి స సకాలంలో లేని కారణంగా ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో మరి దీనికి పరిష్కారం ఏంటంటే త్వరితగతిన విచారణలు జరిగేటువంటి విధంగా చూడటం ఒకటి. ఒకవేళ ఎవరైనా సరే వాళ్ళు ఎక్కువ కాలం రిమాండ్ ఖైదీలుగా ఉంటే వాళ్ళు బెయిల్ పొందేదాని అవకాశం వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి విధంగా న్యాయ సహాయం ప్రభుత్వం వైపు నుంచి అందించేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వమే ఉంటుంది. ఎందుకంటే మన భారత శిక్షా స్మృతి ప్ర ప్రకారంగా వంద మంది తప్పులు చేసినటువంటి వాళ్ళు తప్పించుకోవచ్చేమో కానీ ఒక నిరపరాధి కూడా శిక్ష పడకూడదు అనేటువంటిది మన న్యాయ సూత్రాల ప్రకారంగా మనం తయారు చేసుకున్నటువంటి ఇది. మన భారత న్యాయ సంహిత కూడా అదే తరహాలో ఇప్పుడు నేరారోపణలు ఎదుర్కొనేటువంటి వాళ్ళు జీవితకాలం వీళ్ళు ఎక్కువ కాలం జైల్లో మగ్గటం వల్ల ప్రయోజనం లేదు. వాళ్ళలో ఒకవేళ శిక్ష పడితే జైలు సంస్కరణల కేంద్రాలుగా ఉంటాయి. వాళ్ళలో మార్పు తీసుకొచ్చి విడుదల చేసేటువంటి కేంద్రాలుగా మనం జైళ్ళను తయారు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే నేరారోపణలు రుజువు కాకముందే రిమాండ్ ఖైదీలుగా ఉండేటువంటి వాళ్ళ పట్ల కొంత జైళ్ళ శాఖ కూడా కొంత మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.